నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో కరీంనగర్ అర్బన్ మండల్ kothapalli sector చింతకుంట government school మరియు అంగన్వాడీ కేంద్రం సంయుక్తంగా శుక్రవారం సభ నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమానికి హాజరైన CDPO సబిత మాట్లాడుతూ మహిళలు తమ సమస్యలు ఏవైనా శుక్రవారం సభలో విన్నవించుకోవచ్చని, ప్రతి మహిళ గర్భిణీ బాలింత శుక్రవారం సభకు తప్పకుండా హాజరు కావాలని సూచించారు. సభలో పలు విషయాలు చర్చించుకోవడం ద్వారా మహిళల్లో మానసిక ఉత్తేజం కలుగుతుందని అన్నారు.
మన వైద్య సహాయం అందిస్తున్నారు ప్రభుత్వం అనే వివరాలు.
Thank you అండి, నాకు ఈ అవకాశం ఇచ్చిన మేడం గారికి, సార్కి. నా పేరు డాక్టర్ వనజ అండి. నేను ఇక్కడ డాక్టర్ని. ఈరోజు మనకి ఏంటంటే మా హెల్త్ క్యాంప్లో చూడాలి, ఏమన్నా గడ్డలు ఏమన్నా ఉన్నాయా, ఏమన్నా ఉన్నాయా, అవి గడ్డలాగా ఏమన్నా అనిపిస్తుందా అనేది మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. స్నానం చేసినప్పుడు ఏదైనా గడ్డలాగా ఏమన్నా అనిపిస్తే, మీకు అనుమానం వస్తే దగ్గరున్న హాస్పిటల్కి వెళ్ళి మీరు చెకప్ చేయించుకోవాలి. అది ఏంటి నార్మల్ ఫైబ్రాయిడినామా అంటే నార్మల్ గడ్డలు ఉంటాయి, క్యాన్సర్ రకాల గడ్డలు ఉంటాయి. అది నార్మలా లేకపోతే అబ్నార్మలా అనేది మన దగ్గరున్న హాస్పిటల్కి, పిహెచ్సి కానీ, ప్రైమరీ హెల్త్ సెంటర్కి కానీ, సబ్ సెంటర్ కానీ, నియర్ బై మీ దగ్గర ఏ హాస్పిటల్ ఉంటుందో అక్కడ వెళ్ళి చెకప్ చేయించుకోవాలని. ఆ తెల్ల బట్ట ఏమన్నా వాసన, దురద, ఏమన్నా బట్ట కూడా వేరే పసుపు రంగు కలర్లో ఏమన్నా వస్తుందా, ఏమన్నా క్రీమీ డిశ్చార్జ్ పెరుగు పెరుగులాగా ఏమన్నా వస్తుందా, వాసన ఏమన్నా ఉంటుందా అనేది కూడా చెక్ చేసుకోవాలి. తెల్ల బట్టనే అవుతుంది కదా నార్మలే ఇది అని నెగ్లెక్ట్ చేయడానికి ఉండదు. దానివల్ల కూడా చాలా ఇన్ఫెక్షన్స్ అయ్యి యూటరస్ ఖరాబ్ అయ్యి ఇన్ఫెక్షన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి మనం చూసుకోవాలి, నార్మల్ అబ్నార్మల్ చూడాలి. నార్మల్కి అబ్నార్మల్కి మీకు తేడా తెలిసిపోతుంది. నార్మల్ అంటే కొంచెమే ఉంటుంది, వైట్ డిశ్చార్జ్ తెల్లగా ఉండి కొంచెం పీరియడ్స్ టైంలో అది నార్మల్ ఉంటుంది. పెరుగులాగా గడ్డలాగా వెళ్ళడము, లేదంటే వాసన రావడము, దురద.
జిల్లాలో మాత్రమే ఉంది, మన రాష్ట్రంలో లేదు, వేరే రాష్ట్రాలలో కూడా ఎక్కడా లేదు. మరి ఎందుకు మన దగ్గర ఉంది అంటే మన జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేకంగా ఒక మహిళగా ఆలోచించి మన జిల్లాలో ఉన్న మహిళలందరికీ, పిల్లలందరికీ ఆరోగ్యం బాగుండాలి, అన్ని రకాలుగా ముందుకు పోవాలి, ఎటువంటి సమస్యలు ఉండవద్దు అన్న ఉద్దేశంతో ఈ శుక్రవారం సభ ముచ్చట్లు ఇవి. అర్థమైందా? ముచ్చట్లే. కాసేపు ఇట్లా చెట్ల కింద కూర్చొని మీకు మాకు తెలిసినవి మేము చెప్తాము, మీకు తెలిసినవి మాకు చెప్పాలి. కొన్ని విషయాలు ఉన్నారు ఇక్కడ పెద్దవాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. మీరు ఇంట్లో కొన్ని కొన్ని మంచి బెస్ట్ ప్రాక్టీసెస్ చేసేటివి కూడా ఉంటాయి. అట్లాంటివన్నీ మనం షేర్ చేసుకొని ఒక మంచి కుటుంబం ఆరోగ్యంగా ఉండాలి అంటే ఏం చేయాలి అనే డిస్కషన్ చేసుకోవడానికి శుక్రవారం సభ ముచ్చట్లు ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. సో ఇక్కడ మీరు ఏవైతే వింటున్నారో ఈ ముచ్చట్లన్నీ మీరు ఇంటికి పోయిన తర్వాత కాసేపు సెల్ ఫోన్ పక్కన పెట్టి సాయంత్రం పూటనో పొద్దున పూటనో మళ్ళీ చుట్టుపక్కల వాళ్ళు వస్తారు కదా, వాళ్ళతో కూర్చొని ఈ విషయాలు మాట్లాడాలి. అంతేగాని మీరు మీ ఇంట్లో మీ అత్త గురించో మీ మా మీ ఆయన గురించో లేదా మీ ఆడబిడ్డ గురించో ఇంకెవరి గురించో ముచ్చట్లు పెట్టకుండా ఈ ఇక్కడ చెప్పిన విషయానికి ఇస్తాం, మేము పిల్లలకి ఇస్తాం ఫుడ్. పెద్దవాళ్ళకి ఇస్తున్నామా ఎవరికైనా? మీకు ఇస్తామమ్మా? ఇయ్యం. ఎందుకు ఎందుకు ఇయ్యం మరి? అందరికి ఇస్తే అందరు వండుకొని తినొచ్చు కదా, కొడుకులు ఇంటికి పోయినాక అందరికి ఇస్తలే కదా. పాలు కూడా గర్భవతికి పాలు కూడా ఇస్తున్నాం, మిగతా వాళ్ళకి ఇస్తారు. ఎందుకంటే ఆ టైంలో వాళ్ళకి ఆహారం అనేది, ఎందుకంటే కడుపులో బిడ్డను గర్భవతిగా ఉన్నప్పుడు కడుపులో బిడ్డను చూసుకోవాలి, తర్వాత పాలు ఇవ్వాలి. పాలు ఇవ్వాలంటే ఎక్కడి నుంచి వస్తాయి పాలు? రూపంలో మారుతుంది. సో బాలింతల్లో మంచి ఆహారం తీసుకో.
ఏం వస్తుందమ్మా? ఏం వస్తుంది? ఇప్పుడు ఓన్లీ షుగర్ బీపీ గోళీల కోసం, షుగర్ పరీక్ష, రక్త పరీక్ష కోసం వచ్చినాం. కొంచెం ఉప్పు కారం తక్కువ తినాలమ్మా. బీపీ గోళీ వాడుతున్నావా? పొద్దున్నే వేసుకుంటావా బీపీ గోళీ? వాకింగ్ చేయాలమ్మా. అమ్మ అన్నం కొంచెం తక్కువ తినాలి, వాకింగ్ చేయాలి. జొన్న రొట్టె గట్క మెడిసిన్ రాసి షుగర్ ఉందా?
ఒకరు మంగళవారం, ఒకరు శుక్రవారం అంటారు. చిన్నపిల్లలకు మీరు హాఫ్ డే ఉంటుంది, హాఫ్ డే డాక్టర్ పిల్లలు పిల్లలకు అందాల్సిన వాటిని మీరు
ఇంట్లో కూడా వస్తలేదు.
మీరు
జలుబు గోళీలు, బీపీ గోళీలు వాడాలి.
నిర్మలా సిస్టర్ శాంపుల్
బాలామృతం పెద్దది నేను.
ఆమె ఇచ్చిందట.
పేరు సబిత, నేను child development project officer, Karimnagar urban. ఈరోజు శుక్రవారం సభ కార్యక్రమంలో భాగంగా చింతకుంట గ్రామంలో చింతకుంట హై స్కూల్లో శుక్రవారం సభ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. ఈ కార్యక్రమం మన కరీంనగర్ జిల్లా కలెక్టర్ ప్రమీల సత్పతి మేడం గారి ఆధ్వర్యంలో డిజైన్ చేయబడి ఇది ఎక్కడా లేని విధంగా దేశంలో మనకు కరీంనగర్ జిల్లాలో అమలు చేయడం జరుగుతుంది. ప్రతి శుక్రవారం కూడా ప్రతి గ్రా గ్రామంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీంట్లో ఈ భాగంగా ఈరోజు చింతకుంటలో మరియు ఐసిడిఎస్ అంటే విమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ సంబంధించిన అన్ని విభాగాలకు సంబంధించిన అధికారులు, అదేవిధంగా health department, R W S, Panchayati Raj, school education department వాళ్ళందరూ కూడా ఈరోజు పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీంట్లో మనకు ముఖ్యంగా ఐసిడిఎస్ సంబంధించి పిల్లలు, తల్లులు వాళ్ళ ఆరోగ్యాన్ని గురించి, తర్వాత వాళ్ళకి సామాజిక అవగాహన గురించి, ఎటువంటి సమస్యలు లేకుండా ఏ విధంగా సమస్యలను ఎదుర్కోవాలి అని చెప్పడం గురించి, సఖీ వన్ స్టాప్ సెంటర్ గురించి, తర్వాత one zero nine eight child help line సంబంధించిన సేవల గురించి, అంగన్వాడీలో సేవల గురించి కూడా వివరించడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మేము డిస్ప్లే రూపంలో కూడా ఏర్పాటు చేసి అవన్నిటిని అవగాహన కల్పించడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా వీళ్ళకి ఈ శుక్రవారం సభలో వాళ్ళకి మొట్టమొదటి వెయ్యి రోజులు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, ఆహారం తీసుకోవాలి, గర్భవతులు బాలింతలు తీసుకోవాల్సిన ఆహారం గురించి, అంగన్వాడీలో ఇచ్చే సేవలను ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలి, అదేవిధంగా పూర్వ ప్రాథమిక విద్య అంగన్వాడీలో ఏదైతే ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ ఇస్తున్నామో దాన్ని ఉపయోగించుకోవడం గురించి, అందరూ కూడా గవర్నమెంట్ అంగన్వాడీ స్కూల్స్కే రావడం గురించి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా తల్లి బిడ్డల ఆరోగ్యానికి వివిధ రకాలైన సేవలను ఏ విధంగా ఇస్తాము, ఆహార పదార్థాలు కూడా ఎటువంటివి తీసుకుంటే న్యూట్రిషన్ సంబంధించి ఏ విధంగా వారి ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు, హిమోగ్లోబిన్ లెవెల్స్ పెంచుకోవచ్చు అనే దాని గురించి కూడా ఎక్కువగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా పిల్లలకు సంబంధించి నెల నెల బరువులు చూడడము, వాళ్ళు లోపపోషణకి గురి కాకుండా ఉండడము, తల్లులు పిల్లలు రక్తహీనతకు గురి కాకుండా ఉండడం అనేది ముఖ్య ఉద్దేశంగా, అదేవిధంగా సామాజిక సమస్యలు ఎదుర్కొన్నప్పుడు ఏ విధంగా వాళ్ళకి toll free numbers, different toll free numbers గురు గురించి కూడా వారికి అవగాహన కల్పించడం జరుగుతుంది.
అండి, ఇక్కడ చింతకుంటలో ఈరోజు శుక్రవారం సభలో ప్రోగ్రాంలో భాగంగా ఆరోగ్య మహిళ హెల్త్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. ఆరోగ్య మహిళ అంటే ఫీమేల్కి వచ్చే డిసీజెస్ అన్నిటిని క్యూర్ చేయడం, క్యూర్ చేసే ప్రోగ్రామే ఆరోగ్య మహిళ. ఆరోగ్య మహిళలో మనకు యాభై నాలుగు రకాల టెస్టులు చేయడం జరుగుతుంది. ఫార్టీ థౌజండ్ టెస్టులు బయట ప్రైవేట్ హాస్పిటల్లో చెప్పేస్తే నలభై వేలు అయ్యే ఖర్చులను మనం గవర్నమెంట్ ఆరోగ్య మహిళ ప్రోగ్రాం కింద ఫ్రీగా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో థైరాయిడ్, సిబిపి, లిపిడ్ ప్రొఫైల్, మన క్యాన్సర్ స్క్రీనింగ్, ఇవన్నీ రకాల టెస్టులు, బీపీ, షుగరు, అన్ని రకాల టెస్టులు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా cancer screening, breast cancer, cervical cancer, oral cancer, cancer screening అనేది ఎక్కువగా చేయడం జరుగుతుంది. ఫీమేల్ వచ్చే డిజీజెస్ మెనోరేజియా, మెటోరేజియా, లుకో ల్యూకేరియా వంటి డిసీజెస్ డిసీజెస్కి కూడా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇన్ఫర్టిలిటీలో వచ్చే ప్రాబ్లమ్స్, పీసీఓఎస్, యంగ్ ఉమెన్స్కి P C O S problems, irregular cycles, period సరిగా రాకపోవడం, రక్తస్రావం అనేది ఎక్కువగా జరగడం, రక్తహీనత రావడం జరుగుతుంది. కాబట్టి ఐరన్ ఎక్కువగా ఐరన్ డిజీజెస్ని రెక్టిఫై చేసేసి ఐరన్ ట్యాబ్లెట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆరోగ్య మహిళ ప్రోగ్రాన్ని అందరూ సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాను. Okay, thank you.
నమస్కారం అండి, నా పేరు రేణుక. నేను సఖీ వన్ స్టాప్ సెంటర్ కరీంనగర్లో సోషల్ కౌన్సిలర్గా వర్క్ చేస్తాను. సఖీ వన్ స్టాప్ సెంటర్ ద్వారా చాలామంది మహిళలకు మేము భరోసా కల్పించడం అనేది జరుగుతుంది. ఈ శుక్రవారం సభ అనేది చాలా మాకు సౌకర్యాన్ని, తర్వాత సమాచారాన్ని అందించడానికి మంచి అవకాశం అనేది మేము అనుకుంటున్నాము. ఎందుకంటే గ్రామ స్థాయిలో మేము ప్రత్యేకంగా వాళ్ళతో మాట్లాడి సఖీ సెంటర్లో అందిస్తున్న సేవలు, సదుపాయాల గురించి, తర్వాత వాళ్ళకు రకరకాల సమస్యలతో బాధపడుతున్న మహిళలు ఎక్కడికి వెళ్ళాలనే తోచని పరిస్థితులలో మేమున్నామని చెప్పేసి భరోసా కల్పించడానికి మంచి వేదిక అని చెప్పేసి అనేది మేము అనుకుంటున్నాము. ఎందుకంటే మన జిల్లా కలెక్టర్ గారు ఏర్పాటు చేసిన శుక్రవారం సభ మాకు చాలా ఇంపార్టెంట్. దాంతోపాటుగా మంచి సమాచారాన్ని మేము తెలియపరుస్తున్నామని చెప్పేసి అనేది మేము సంతోషపడుతున్నామండి. ప్రతి మహిళతోని డైరెక్ట్గా మాట్లాడే అవకాశము, మేమున్నామని చెప్పేసి అనే విషయాన్ని మేము తెలియపరుస్తూ వాళ్ళు మా దగ్గరికి వచ్చినప్పుడు మేడం మేము శుక్రవారం సభలో ఈ సమాచారాన్ని తెలుసుకున్నాము, రావడం జరిగిందని చెప్పి చెప్పడం వల్ల మేము చాలా సంతోషపడుతూ సమాచారాన్ని అందించడము, మా సఖియా సెంటర్ నుంచి సదుపాయాన్ని కల్పిస్తున్న దానిలో వైఫ్ అండ్ హస్బెండ్ సమస్యలతో బాధపడుతున్న మహిళలకు మేము తగిన సౌకర్యాన్ని కల్పిస్తూ వాళ్ళకు మేమున్నాము అని చెప్పేసి అనేది వెన్ను తట్టి వాళ్ళకు భుజం తట్టి అమ్మలాగా ఆదరించి భరోసాను కల్పిస్తున్నాం అనే విషయాన్ని మేము అందరికీ తెలియపరుస్తున్నామని మాకు ఈ శుక్రవారం సభ మంచి అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలండి. Thank you sir.